హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వాతావరణం చాలా చల్లగా ఉన్నప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా స్వీట్ కార్న్స్ను ఏ విధంగా ఉడికించుకుని తింటే బాగుంటుందో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ముందుగా ఇక్కడ 2 స్వీట్ కార్న్ తీసుకుని పైన తొక్కు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత వాటిని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే ఈ స్వీట్ కార్న్స్ మెత్తగా ఉడికి ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. కుక్కర్లో ఉడికించుకున్న స్వీట్ కార్న్ను ప్లేట్లోకి తీసుకుని ఇందులో పావు టీ స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి. ఇప్పుడు అరచెక్క నిమ్మ చెక్క తీసుకుని రసం పిండుకోవాలి. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా స్వీట్ కార్న్ ఉడికించుకుని మసాలా కారం వేసుకుని నిమ్మరసం పిండుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా కారం కారంగా ఈ స్వీట్ కార్న్స్ చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి రుచి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.